హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాదీలను చిరుత చెమటలు పట్టిస్తుంది. ఎస్, చిరుత హైదరాబాదీలకు చెమటలు పట్టిస్తుంది. rangareddy జిల్లా నుంచి హైదరాబాద్లోకి ఎంట్రీ చేసింది చిరుత. అవును, చిరుత గోల్కొండలో దర్శనమిచ్చింది. గోల్కొండ ఇబ్రాహీం బాగ్లో రోడ్డు దాటుతూ దర్శనమిచ్చింది. మొన్నటి దాకా నార్సింగి మున్సిపాలిటీలోని manchirevula పోలీస్ అకాడమీ తదితర ప్రాంతాల్లో కనిపిస్తూ హడలుగొట్టిన చిరుత ఇప్పుడు తాజాగా గోల్కొండలోకి ఎంట్రీ ఇచ్చింది. గోల్కొండలో కనిపించింది. అవును, నాలుగు రోజులుగా చిరుతపులి hyderabad వాసులను వణికిస్తుంది. నార్సింగి మున్సిపాలిటీలోని వివిధ ప్రాంతాల్లో సంచరిస్తూ సీసీ కెమెరాలకు చిక్కిన చిరుత ఇప్పుడు తాజాగా గోల్కొండలోని ఇబ్రాహీంబాగ్లో రోడ్డు దాటుతూ అలా సీసీ కెమెరాలకు చిక్కింది. నార్సింగి మున్సిపాలిటీలోని manchirevula ప్రాంతంలోనే సంచరిస్తూ అటు నుంచి అడవుల్లోకి వెళ్ళిపోతుందని భావించిన చిరుత రోజు రోజుకు కాస్త లోపలికి చొచ్చుకొచ్చింది. rangareddy జిల్లా పరిధిని దాటి హైదరాబాద్లోకి వచ్చింది. దీంతో అటవీ శాఖ అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. దానికోసం manchirevula పరిసర ప్రాంతాల్లో బోన్లు ఏర్పాటు చేశారు, ఎరలు వేశారు. అయినా ఆ చిరుతపులి బోన్లకు చిక్కలేదు. అటవీ శాఖ అధికారులకు చెమటలు పట్టిస్తూనే ఉంది. చిరుత ఒక రోజు కనిపించలేదు, రెండో రోజు కనిపించలేదు, వెళ్ళిపోయిందేమో, అది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోవడం దానికి అలవాటు, అలా వెళ్ళిపోయింది అనుకున్నారు. కానీ సడన్గా హైదరాబాద్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. గోల్కొండ జనసమ్మర్దమైన ప్రాంతం, మరీ ముఖ్యంగా మిలిటరీ ఏరియాలో ఇబ్రాహీంబాగ్ ప్రాంతంలో రోడ్డు దాటుతూ కనిపించింది. దీంతో స్థానికుల్లో టెన్షన్ టెన్షన్. ఆ రోడ్ల గుండా జనాలు ఎక్కువగా సంచరిస్తుంటారు, బైక్లలోనూ కార్లలోనూ వెళ్తుంటారు, పాదచారులు కూడా ఉంటారు. ఇలాంటి వారిపై ఆ చిరుత దాడి చేసే పరిస్థితి ఏంటంటూ స్థానికులు పెద్ద ఎత్తున టెన్షన్కు గురవుతున్నారు. అయితే అధికారులు అదిగో చిరుత, ఇదిగో చిరుత అన్నట్టు దాని వెంట పరుగులు తీస్తున్నారు. కానీ అది చిక్కదు, దొరకదు. అధికారులకు ముప్పు తిప్పలు పెడుతూనే ఉంది. ఈ చిరుత గోల్కొండలోనే ఆగిపోయి రివర్స్ వెళ్ళిపోతుందా లేక ఇంకా సిటీలోకి ఎంటర్ అవుతుందా అనే దాని మీద క్లారిటీ లేదు. ఆ చిరుత మాత్రం ఇప్పుడు సిటీలోనే ఉంది, సిటీ పరిధిలోనే ఉంది. ఇప్పుడు దీన్ని పట్టుకోవడం అధికారులకు సవాల్గా మారింది. దాన్ని సీసీ కెమెరాల ద్వారా పరిశీలిస్తూ దాని అడుగుజాడలను వెంటాడుతున్నారు. కానీ అది దొరకట్లేదు. మరి ఈ చిరుత దొరుకుతుందా? నగరంలోకి పూర్తిగా చొచ్చుకు వస్తుందా? ఎవరిపైన దాడి చేస్తుందా? ఇప్పుడు స్థానికంగా గోల్కొండ, ఇబ్రాహీంబాగ్, manchirevula, నార్సింగి తదితర ప్రాంతాల్లో చిరుత ఒక రకంగా టెర్రర్ క్రియేట్ చేస్తుంది.